చాలా మంది మనకి టోర్నమెంట్ నిర్వహించారు. ఎస్పెషల్లీ మన ఏజెన్సీ ఏరియాలో ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా సంతోషకరమైన విషయం. మిగతా మన ప్లెయిన్ ఏరియాలో చూస్తూ ఉంటాం, ఎక్కువగా సంక్రాంతి సీజన్లో కానీ జనవరిలో కానీ ఎక్కువ చెడు వ్యసనాలకు అలవాటు పడి చాలా దుర్భరమైన జీవితాలు గడుపుతూ ఉంటాం. కానీ మన ఏరియాలో అలా లేదు. ఎక్కడ చూసినా క్రీడలు, వాలీబాల్ టోర్నమెంట్లు, షటిల్ టోర్నమెంట్లు, క్రికెట్ టోర్నమెంట్లు చాలా చాలా బాగా జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. అదే ఈ చీడూరు కమిటీ కుర్రోళ్ళు ఏర్పాటు చేసిన ఈ క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి వచ్చేసిన క్రీడాకారులందరికీ, విన్ అయిన చీడూరు క్రీడాకారులకు, టేకూరు క్రీడాకారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.